నమస్తే, welcome to Telugu journalist channel. నా పేరు విష్ణుకుమార్, నేను సీనియర్ జర్నలిస్ట్ని. ఇప్పుడు వైసీపీని, ఆంధ్రప్రదేశ్లో వైసీపీని ముంచినటువంటి ipac పశ్చిమ బెంగాల్లో mamata benerjeeని గెలిపిస్తుందా, గట్టెక్కిస్తుందా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పతనం తర్వాత ipac సంస్థ మీద చాలా మందికి నమ్మకం అయితే పోయింది, దేశంలోనే నమ్మకం పోయింది. దేశవ్యాప్తంగా కూడా దీని మీద పెద్ద చర్చ జరిగింది. ఎందుకంటే ఏపీలో 151 సీట్ల నుంచి ఏకంగా 11 సీట్లకు పడిపోయింది వైసీపీ. అంటే అది రాజకీయ ఓటమి ఒకటే కాదు, ipac అందించినటువంటి డేటా కానీ స్ట్రాటజీ కానీ ఇవన్నీ కూడా ఆ వైఫల్యాల్ని, ఘోర వైఫల్యాన్ని బయటపెట్టినాయి. మరి ఇప్పుడు అదే సంస్థను పశ్చిమ బెంగాల్లో mamata banerjee గుడ్డిగా నమ్ముతున్నారు. అదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఆసక్తికర చర్చగా మారింది. దాని గురించి మనం మాట్లాడుకుందాం. మీరు ఎవరైనా ఇంకా telugu journalist channel subscribe చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ బటన్ చేసి కింద పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి దయచేసి. tmc క్యాడర్లో అసంతృప్తి అనేది అంతకంతకీ పెరిగిపోతుంది పశ్చిమ బెంగాల్లో. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో లాగే బెంగాల్లో కూడా తృణమూల్ కాంగ్రెస్ పాతతరం నాయకుల్ని కానీ, ఈ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి క్యాడర్ని కానీ ipac విషయంలో వాళ్ళైతే తీవ్రమైనటువంటి అసంతృప్తిగా ఉన్నారు. పార్టీ కోసం మేము దశాబ్దాలుగా పనిచేశాము, కానీ ipac ఇచ్చేటువంటి స్క్రీనింగ్ రిపోర్ట్స్ల ఆధారంగా టికెట్ ఇవ్వడం ఏంటి అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. నియోజకవర్గాల్లో పెత్తనం చెలాయించడం లాంటివి కూడా ఆ tmc లీడర్లకైతే మింగుడు పట్టలేదు. కంప్యూటర్ ముందు కూర్చున్నటువంటి కుర్రాళ్ళు మాకు రాజకీయ పాఠాలు నేర్పిస్తారా, మేము ఎన్నో ఏళ్లుగా అనుభవం ఉన్నవాళ్ళం కదా అని చెప్పేసి వాళ్ళైతే వాపోతున్నారు. ఆ భావన అనేది ఫస్ట్ కేటగిరీ, సెకండ్ కేటగిరీ కింద కార్యకర్తల్లో కూడా ఆ భావన అనేది పెరిగిపోయింది. jagan విషయంలో కూడా అలాగే గ్రౌండ్ లెవెల్లో లీడర్ల మాట వినకుండా ipac రిపోర్ట్లని నమ్ముకోవడం వల్ల గ్రౌండ్ రియాలిటీ అనేది ఆంధ్రప్రదేశ్లో వైసీపీకి దెబ్బతిన్నది, పార్టీ కూడా దూరం అయిపోయింది. బెంగాల్లో అదే రిపీట్ అయ్యే ప్రమాదం ఉందని చెప్పేసి tmc సీనియర్ నేతలు అయితే హెచ్చరిస్తున్నారు అనమాట. ipac బ్రాండింగ్ వల్ల ప్రజల్లో కూడా వ్యతిరేకత అనేది పెరిగిపోతుంది. సాధారణ ప్రజలు ipac అనేది ఒక ఎన్నికల మేనేజ్మెంట్ సంస్థగానే తెలుసు, కానీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల వెనుక ipac బ్రాండింగ్ ఉండటం వల్ల ప్రజలు దీన్ని సూపర్వైజ్ చేసే సంస్థగా చూస్తున్నారు. jagan హయాంలో కూడా బటన్ నొక్కితే మీకు డబ్బులు వస్తాయి అని చెప్పేసి అట్లా లబ్ధిదారులకు డబ్బులు చేరవేసేటువంటి వ్యూహాన్ని కానీ ipac సక్సెస్ఫుల్గా మార్కెట్ చేసింది. కానీ గ్రౌండ్ లెవెల్లో జనం పడుతున్నటువంటి ఇతర ఇబ్బందులు మాత్రం వాళ్ళు పట్టించుకోలేదు. ఇప్పుడు బెంగాల్లో కూడా కేవలం సంక్షేమ పథకాల ద్వారానే గెలవచ్చు అని చెప్పేసి ipac గట్టిగా నమ్ముతుంది. కానీ ఏపీ ఫలితాలు చూసిన వాళ్ళు ఎవరైనా సరే జనం నాడిని పట్టుకోవడంలో డేటా అనలిటిక్స్ కాదు, జనం నాడి చూడాలి, కిందకి వెళ్ళి చూడాలి, గ్రౌండ్ లెవెల్లో చూడాలి అని, లేకపోతే ఫెయిల్ అయ్యే అవకాశమే ఎక్కువగా ఉంటుందని చెప్పేసి tmc నేతలు అయితే భయపడుతున్నారు.
అయితే jagan విషయంలో ipac ఫెయిల్ అవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే ప్రభుత్వం మీద జనంలో ఉన్నటువంటి తీవ్ర వ్యతిరేకతని, ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి వ్యతిరేకతని పైన ఉన్న అధిష్టానం, వైసీపీ అధిష్టానం గుర్తించలేకపోవడం. ipac సర్వేలు ఎప్పుడు కూడా అంతా బాగుంది అని చెప్పేసి ఆ భ్రమలో jagan ఉంచినాయి బాగా. mamata banerjee విషయంలో కూడా ipac సేమ్ ఇట్లాగే వ్యవహరిస్తుంది. మమతకు ఉన్నటువంటి అతిపెద్ద బలమే ఆమె వ్యక్తిగతంగా ఆమెకు ప్రజాకర్షణ ఉంది. ఆమె రోడ్డు మీద నిలబడుతుంది. నిన్న మొన్న కూడా ఈడీ దాడులు చేసినప్పుడు టైంలో ఆమె స్వయంగా ఆ ఇంటికి వెళ్ళడం కానీ, ఆ ipac సంస్థ అధినేత ఇంటికి వెళ్ళడం కానీ, ఆ రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తారు. ఈ ipac వ్యూహాలు అనేవి కేవలం సపోర్ట్ సిస్టంగా మాత్రమే పనికొస్తాయి తప్ప ప్రజా వ్యతిరేకత ఎక్కువగా ఉంటే మాత్రం ఏ సంస్థ కూడా ఇలాంటి సంస్థలు ఏవి కూడా గట్టెక్కవు అని చెప్పేసి ఏపీ ఫలితాలు అయితే నిరూపించినాయి. అప్పటి నుంచే అసలు జనాలకి ఈ సర్వే సంస్థల మీద నమ్మకం అయితే పోయింది ఏపీలో చూసిన దగ్గర. ipac ఇప్పుడు తనను తాను ఒక ఓటమి లేని సంస్థగా ప్రచారం అయితే చేసుకుంటుంది. గెలుపు మేము ఎప్పుడు గెలిపే మాది, ఓటమి అసలు లేదు మాకు అని చెప్పి ప్రచారం చేసుకుంటుంది. కానీ jagan ప్రభుత్వం పతనం అవడం అనేది ఆ ట్యాగ్ని పూర్తిగా చెరిపేసింది అని చెప్పేసి అనుకోవచ్చు. బెంగాల్లో tmc ఓడిపోతే మాత్రం ipac మొత్తం దుకాణం బంద్, క్లోజ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చూడాలి మరి ఏం జరుగుతుందని. అసలే అక్కడ బీజేపీ గట్టి పట్టుదలతో ఉంది, ఈసారి ఎలాగైనా గెలవాలని చెప్పేసి అమిత్ షా ప్రత్యేకమైనటువంటి దృష్టి కూడా పెట్టాడు అక్కడ. మరి ఈ పరిస్థితులలో మమతా బెనర్జీని ipac గట్టెక్కిస్తుందా లేకపోతే నిండా ముంచుతుందా అన్నది మనకు కొన్ని రోజులు పోతే కానీ తెలియదు. ఈ వీడియో విశ్లేషణ నచ్చితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, telugu journalist ఛానల్ని. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ బటన్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ కన్నా ఇతర సోషల్ మీడియా గ్రూప్లో కూడా షేర్ చేయండి. Thank you.